మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథలకు స్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న కథ చీమ కథ. ఈ కథ రెండు వేల పదకొండు ఆగస్టులో Vanaja Vanamali blogspot dot కామ్లో వ్రాయబడింది. ఇప్పుడు కథ వినండి. చీమ కథ. ఆ రోజు ఉదయాన్నే ఇంట్లో పూజ ముగించుకుని తులసి పూజ కూడా చేసుకుని ప్రదక్షిణం చేయటం మొదలెట్టాను. సగం కళ్ళు మూసుకుని ప్రదక్షిణం చేస్తూ యాని కాని పాపాని చ జన్మాంతర కృతాని చ అని చెప్పుకుంటూ గిరగిరా తిరిగేస్తున్నాను. వచ్చేస్తుంది వచ్చేస్తుంది, పక్కకు తప్పుకో అని మాటలు వినపడుతున్నాయి. ఎవరబ్బా అనుకుంటూ నా పని నేను చేసుకుంటున్నాను. చెబుతుంటే వినవచ్చు కదా, వాళ్ళకి ఎలాగూ తొందరే, నీకు కూడా అంత తొందర ఎందుకు? వాళ్ళ పదఘట్టనల కింద పడితే బతికి బయటపడటం ఎంత కష్టం, చెబుతుంటే వినవు అన్న మాటలు దీర్ఘంగా మళ్ళీ వినపడుతున్నాయి. ఈసారి ఉలిక్కిపడ్డాను. ఎవరబ్బా ఇంతగా క్లాస్ తీసుకుంటున్నారు అని పరీక్షగా చూశాను. ఎవరూ కనపడలేదు. ఈ మధ్య నాకన్నీ భ్రాంతిగా ఉంటున్నాయి. కాస్త జాగ్రత్తతో ఉండాలి, లేకపోతే అబాస్ పాలు కాగలను అనుకుని మూడవ ప్రదక్షిణం ముగించిపోతుండగా తొందరలో ఒక జీవిని తొక్కేశాను. వెంటనే ఈసారి గావు కేకలే వినపడ్డాయి. అయ్యో, నేను చెప్తుంటే వినటమే మానేశావు, ఇప్పుడు చూడు ఏమైందో. ఈ మానవులంతా కర్కశ హృదయులు, ఎప్పుడు కళ్ళు పైనే ఉంటాయి. వాళ్ళకు కావాల్సింది సాధించుకోవటానికి నిర్దాక్షిణ్యంగా ఇతర జీవజాతిని నాశనం చేస్తారు. ఇప్పుడు నీ నడుములు విరిగిపోయాయి, ఇంకా నయం, ఇంకొద్దిగా ఉంటే ప్రాణాలే పోయాయి, అంతా నా కర్మ అని వినపడుతుంటే అనుమానం వచ్చి పరీక్షగా క్రిందికి చూశాను. రెండు చీమలు. ఒక చీమ నేను ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు పొరపాటున తొక్కేసినట్లున్నాను. ఆ చీమను నేను తొక్కేయటం మూలంగా అడ్డంగా పడిపోయి ఉంది. ఇక రెండో చీమ ఆందోళనగా గాయపడిన చీమ చుట్టూ తిరుగుతూ మాట వినని భర్త చీమను చూసుకుని ఏడుస్తూ ముక్కు చీదుతూ వాపోతూ ఉంది. ఇవన్నీ నాకెలా తెలుసు అనుకోకండి, ఒక్కోసారి అన్నీ అవే తెలుస్తాయి. పశు పక్ష్యాదుల, కీటకాల, మొక్కల భాషలు అన్నీ కూడా. ఎంతైనా మనిషి మహా మేధావి కదా. ఈ మధ్య నాకు కూడా జ్ఞానం కాస్త పెరిగింది కూడా.
నేను కొంచెం బాధపడుతూ అయ్యయ్యో ఎంత పని చేశాను అనుకుంటూ చేతిలో అక్షతలు తులసమ్మ మూలం దగ్గర వదిలి చటుక్కున వంగి చీమను పరీక్షగా చూసి వైద్యురాలి అవతారమెత్తాను. రెండో చీమ హడావిడిగా తిరగటం మొదలెట్టింది. తన పతి ప్రాణానికి ఏమి హాని కలిగిస్తానో అనుకుని అలా తిరుగుతూనే ఏమిటో వెతకటం చేస్తుంది. తన బలగాన్ని కూడబెట్టే ప్రయత్నం చేస్తున్నట్లు ఉంది. నేను కాస్త ఫస్ట్ ఎయిడ్ చేయటం మొదలెట్టి అదే అయ్యేటప్పటికి చీ చీ అనుకుంటూ పది మందిని పోగేసింది. ఆ పోగైన జీవులను చూడగానే నాకు భయం వేసింది. పట్టుకుని ఎక్కడ కసిదీరా కుట్టి పడేస్తాయేమోనని రెండు నిమిషాలు దూరంగా జరిగాను. అన్ని చీమలు క్రమశిక్షణతో లైన్లో వెళ్ళి గాయపడిన చీమని పరామర్శించి వస్తున్నాయి. యువతలకు వచ్చి సంభాషణలు జరుపుకుంటున్నాయి. ఏమైనా సరే వదలకూడదు, నీకు ఈ స్థితి కల్పించినా ఈ మానవ స్త్రీని శిక్షించవలసిందే అని తీర్మానించుకోవటం వినపడుతుంది. మెల్లగా జారుకోబోయి, ఏ ఈ చీమలకు భయపడటం ఏంటి? అయినా నేను కావాలని తొక్కానా ఏంటి? నా పని నేను చేసుకుంటే అవే వచ్చి తెగ తిరుగుతూ ఆహారం కోసం అన్వేషణ అనుకుంటూ తెగ ఫోజులు కొడుతుంటాయి. ఈ మాత్రం వేటాడకుండా తయారుగా మానవులకు కూడా వచ్చేస్తున్నాయి కాబోలు వెధవ బిల్డపులు ఇవీను అని అనుకున్నాను మనసులో. చూసారా చూసారా ఎన్ని మాటలు అంటుందో, మనకు తెలియవనుకుంటుందేమో అన్న మాటలు వినపడ్డాయి. ఉలిక్కిపడ్డాను. అమ్మో ఇదేమిటి ఇలా మనసులో అనుకున్న మాటలు కూడా వినపడుతున్నాయి. ఇప్పుడు ఇక్కడ నుండి కదలటం కూడా మంచిది కాదనుకుంటూ ఎందుకైనా మంచిదనుకుని అక్కడున్న కుర్చీలో కూర్చుని కాళ్ళు పైకి పెట్టుకుని మరీ కూర్చున్నాను. ఆ చీమల దండు వైపు చూస్తూ కూర్చున్నాను. ఆర్ నారాయణమూర్తి గారి చీమల దండు చిత్రం గుర్తుకు వచ్చింది. అప్రయత్నంగా భయం వేసింది కూడా. ఏం చేస్తున్నాయా అని దొంగ చూపులు చూస్తున్నాను. ఒక రెండు చీమలు వెళ్ళి తులసమ్మ కుండీ పక్కనే ఉన్న పుట్టలోకి వెళ్ళి మూడో చీమతో తిరిగి వచ్చాయి. ఆమె రాణి చీమ అనుకుంటాను. కాస్త పెద్దగా స్టైల్గా ఉంది. హుందాగా ఒక సైనిక చీమ దారి చూపుతూ ఉండగా వెనక రాణి వెడలే దర్పంతో మందగమనంతో వచ్చుచున్నది. నా పై ప్రాణాలు పైనే పోయేటట్లు ఉన్నాయి ఆమెను చూసి. పట్టుకుందంటే నలిపేసే లోపే కండ కంది చొరచొరలతో మంటెత్తాల్సిందే, అలా ఉంది. రాణి చీమను తీసుకొచ్చి గాయపడిన చీమను చూపాయి మిగతా చీమలు.
ఎలా జరిగింది ఇది అని అడిగింది రాణి చీమ విచారణ ప్రారంభిస్తూ. ఏం వాస్తు, ఈ చీమను చూసి మనం సిగ్గుపడాలి అనుకున్నాను. ఆడచీమ చెప్పటం మొదలెట్టింది. రోజు మేమిక్కడే ఆహార సేకరణ చేస్తాము. ఈ మానవ స్త్రీ నిత్యం ప్రాతకాలాన్నే వచ్చి అది పుట్టలో మన ఆహారపు నిల్వ ఉన్న గదుల్లో ఆహారం చేర్చుచుండగా వచ్చి రెండు చెంబులు నీరు కుమ్మరించి మన రాజ్యాన్ని వరదలమయం చేసేస్తుంటుంది. అలాగే ఆ తులసి మొక్క చుట్టూ తిరుగుతూ నిత్యం మన వాళ్ళ ప్రాణాలని బలి తీసుకుంటుంది. ఆమెని అసలు వదలొద్దు, ఏ మాత్రం ఉపేక్షించక శిక్ష అమలు చేయండి రాణివారు అంటుంది అక్కసుగా గాయపడిన చీమవారి భార్యామణి. నాకు కొంచెం భయం, ఆసక్తి రెండూ పెరిగాయి. ఏం జరగబోతుంది అని. అని మీరేమంటారు మంత్రివర్య అన్నారు రాణి చీమవారు. మనం కాదు రాణివారు, గాయపడిన చీమవారి అభిప్రాయం కనుక్కుని ఆ విధముగా తీర్పునివ్వండి అని మంత్రి చీమగారు సెలవివ్వగానే, చెప్పండి మీ బాధ ఏమిటో, అలాగే ఏం శిక్ష ఇమ్మందురు అని ఖండిత చరణములతో ఉన్న మగచీమను అడుగుగానే రాణివారు, ఆ మానవ స్త్రీ తప్పిదం ఏం లేదు. నేనే ప్రతినిత్యం ఆమె పూజ చేసేటప్పుడు ఆమె చెప్పుకునే మంత్రోచ్చారణ వినటం కోసం, అలాగే ప్రదక్షిణం చేసేటప్పుడు ఆమెతో కూడా తిరుగుతూ ఉంటే నాకు కూడా పుణ్యఫలం దక్కునని ఉద్దేశంతో నేను ప్రదక్షిణం చేయుచుండెదను. పైగా ఆమె పెట్టెడు ప్రసాదం వలన మనకు ఎంతో ఆహార భద్రత కూడా, ఆమెను మన్నించవచ్చును అని చెప్పుకొస్తుంది. అబద్ధం, అంతా అబద్ధం రాణివారు. ఈ మానవ స్త్రీ గతంలో కూడా శివాలయంలో నూట ఎనిమిది దినములు నూట ఎనిమిది ప్రదక్షిణములు చేస్తూ కళ్ళు నెత్తి మీద పెట్టుకుని అడ్డదిడ్డంగా మన జాతిని కర్కశ పాదాల క్రింద తొక్కేసి పుణ్యం సంపాదించుకున్నాను అనుకుంటుంది. ఇతర ప్రాణులకి హాని చేయకుండా ఉండటమే అసలైన పుణ్యమని అన్నీ తెలుసుననుకున్న ఈ మానవులకి తెలియదా అంది ఆవేశంగా. నువ్వు ఊరుకుంటావా కాసేపు, నన్ను అసలు మాట్లాడనివ్వవా అని మొగచేమ భార్యను కసురుకుని చెప్పనారంభించింది. మానవులు వాళ్ళ పాపాలు పోగొట్టుకోవటానికి, కోర్కెలు కోరుకోవటానికి గుడికి వచ్చి నైవేద్యాలు పెట్టి మనకి ఇంత ఆహారం పెడుతుంటారు. కానీ మనం మన ఆత్రం కొద్దీ ఆ ఆహారాన్ని జారవేసుకునే ప్రయత్నంలో వారి దారికి అడ్డు వచ్చి వాళ్ళ కాళ్ళ కింద పడి నలిగిపోతున్నాం. అది వాళ్ళ తప్పు ఎలా అవుతుంది? బలవంతునిదే రాజ్యం, బలవంతుల చేతుల్లో బలహీనులు నలిగిపోవాల్సిందే కదా అంది.
ఆడచీమ, ఓరి దేవుడో, నా మొగుడికి గుళ్ళు గోపురాలు తిరిగి జ్ఞానం వచ్చేసినట్లుంది. ఇప్పుడు కాళ్ళు నడుము విరక్కొట్టుకుని అవిడితనంతో అటు చావక ఇటు బతకక మంచంలో పడి ఉంటే నేను నా బిడ్డలు ఎలా బతకాలి? నా పిల్లలు ఇంకా కసు చీమలు. నా నౌకరీగిరి ఏమగును, నేను ఏమి చేయను అని ఆరునక్క రాగం మొదలెట్టింది. నాకు గుండెలు దడదడలాడుతున్నాయి. నష్టపరిహారం క్రింద ఏమడుగుతుందో, ఇక లాభం లేదు, డిఫెన్స్ మొదలెట్టాలి అనుకున్నాను. అనుకున్నదే తడవగా నోరు విప్పాను. రాణీచీమ గారు, నా వల్ల పొరపాటు జరిగింది వాస్తవం, నేను కాదనటం లేదు. అయినా మీ సైనికులు మా ఇండ్లలో రాజాలా దొరబడి మా ఆహార పదార్థాలను దొంగిలించి దొంగదారుల్లో మీ గిడ్డంగులకు తరలిస్తుంటే కూడా గెమాక్సిన్ చల్లకుండా, రక్షణ రేఖ గీయకుండా ఊరుకుంటున్నాను. నా కొడుకైతే మీ పుట్టలు వెతుక్కుంటూ వచ్చి అక్కడ బియ్యం, బెల్లం, పంచదార లాంటివి చల్లి మరీ వస్తాడు. నేనైతే మీకోసం ఒక డబ్బాలో పంచదార పోసి పెట్టి మీకు వదిలేసి వేరొక డబ్బాలో పంచదార పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సి వస్తుంది. మా పదార్థాలన్నీ మీ కంపుతో వాడుకోను వీలు కాకుండా ఉంటే చూస్తూ ఊరుకుంటున్నాను, మిమ్మల్ని చంపటం పాపమని. అది కాకుండా నిత్యం పూజలో పండు ప్రసాదం కాకుండా మీకోసమని పటికి బెల్లం పలుకులు ప్రత్యేకంగా తెచ్చి అవే ప్రసాదంగా పెడుతున్నాను. సాధ్యమైనంత జాగ్రత్తగా మిమ్మల్ని మీ బిడ్డల్ని త్రొక్కకుండా, నిర్దాక్ష్యంగా ఊడ్చిపడేయకుండా, మా తుడుపుడు చర్యల్లో రుద్ది పడేయకుండా సమయం వెచ్చించి జాగ్రత్తలు తీసుకుని మీకు హాని కలగకూడదని తాపత్రయపడతాను. అలాగే మా ఏసీ గదుల్లో మా మంచాల కింద పరుపుల కింద చేరి కాపురాలు పెట్టి చల్లగా గుడ్లు పెట్టి మీ సంతతి వృద్ధి చేసుకుంటే మమ్మల్ని ఏం చేయటం లేదు కదా అని తీవ్రంగా అడుగుతూ నేను చూసి చూడనట్లు ఊరుకుని ఇంట్లో వారితో ఎన్ని తిట్లు తింటున్నానో అది మీకు తెలుసా? దోమల్లాగా మీరు ఏ మలేరియానో చికెన్ గున్యానో ఇస్తారనుకుంటే ఒక్క పిపీలికము ఉండేదా? ఏ హిట్టో పెస్ట్ కంట్రోల్ ముందో కొట్టి సమూలంగా నాశనం చేసేవారిమి అన్నాను. నాకు మీ జాతిపై గౌరవ భావము, మీ క్రమశిక్షణ, ఆహారపు వేట, సేకరణ, ముందు చూపు, కష్టించి పనిచేసే తత్వము అన్నీ నాకిష్టం. మీ జాతిని చూసి నేర్చుకోవాల్సిన విషయాల గురించి అందరికీ చెప్తుంటాను అని వాస్తవాన్నే అందంగా నాటుకునేటట్లు చెప్పాను.
అవును రాణివారు, ఆ మానవ స్త్రీ చెప్పినది నిజం అని గాయపడిన చీమ నన్నే సపోర్ట్ చేసింది. ఇదిగో ఇంటైనా, నువ్వెన్నైనా చెప్పు, ఒక్కసారైనా ఆమెను నేను కుట్టకుండా వదలను, అప్పుడు కానీ నా కక్ష తీరదు అంది అక్కసుగా కోపంగా. అప్పుడు మన బిడ్డలకి నేనున్నా ఒకటే, నువ్వు లేకపోయినా ఒకటే అన్నారు మగచీమ. సరే సరే, ఇంతటితో వదిలేయండి, ఇప్పటికే చాలా సమయం, పని గంటలు వృధా. ఆ గాయపడిన సైనిక చీమ వారిని వైద్యశాలకు పంపి ఈ ఆడచీమ వారికి పని గంటలు ఎక్కువ ఇచ్చి ఆహారం ఎక్కువ ఇవ్వండి అని ఆదేశములు ఇచ్చి వెనుదిరిగి వెళ్ళారు రాణి చీమవారు. భలే భలే రాణివారు, మీ తీర్పు అద్భుతం అని నేను ఎగిరి గొంతులేస్తున్నాను. మొత్తానికి నాకు పిపీలిక భాష వచ్చేసిందో అనుకుని సంతోషపడుతున్నాను. ఎవరు ఆ రాణివారు? ఏమా తీర్పు, లేచి టీ పెట్టు అని ఆర్డర్స్. టక్కున మేల్కొని ఓస్ ఇదంతా కళ అనుకున్నాను. ఉలిక్కిపడి లేచి చుట్టూ చూసుకుంటూ వంటగదిలోకి వెళ్ళాను. అక్కడ పంచదార డబ్బా చుట్టూతా చీమలు తిరుగుతున్నాయి. ఇది ఓ చీమ కథ. కథే కదా అని తక్కువ చేయకండి. నిత్యం మనకు తెలియకుండానే మన చేత బాధింపబడి ప్రాణాలు కోల్పోతున్న జీవాల గురించి ఆలోచనతో నేను వ్రాసిన హాస్య కథ ఎలా ఉంది ఫ్రెండ్స్? మీకు నచ్చిందా? మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదా. మళ్ళీ ఇంకొకసారి ఇంకొక మంచి కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. వనజ తాతినేని. ఈ చీమ కథ మీకు నచ్చినట్లయితే Share చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే అది కూడా చేయండి. ఉంటాను. నమస్తే. వనజ తాతినేని.